జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధం ఉత్తర భాగంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణావతార గాథలను లీలలను తెలియజేస్తున్నారు. శిశుపాల దంతవక్త్రుల వధ అనంతరం విదూరథుని విజృంభణ చూసి శ్రీకృష్ణ పరమాత్మ అతని పైన కూడా చక్రాన్ని ప్రయోగించారు. సర్వ విజయాలతో ద్వారకా నగరానికి వెనక్కి తిరిగి వచ్చినప్పుడు ఆ నగరంలోని స్త్రీలందరూ పెద్ద పెద్ద మేడలెక్కి పైనుంచి ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద పరిమళ భరితమైన పుష్పాలను మంగళకరమైన అక్షతలను చల్లారు అని శుకమహర్షి చెప్పి, అంతేకాదు ఇంకా తర్వాత జరిగిన కథ చెప్తాను నేను విను. యోగేశ్వరులకే ప్రభువైన వాడు, సమస్త లోకాలకు నాథుడైన వాడు అన్న శ్రీకృష్ణ పరమాత్మ చాలా సుఖంగా కాలం గడుపుతున్నప్పుడు పరీక్షిత్తు, నీకు మరో విషయం చెప్తాను. కౌరవులకు పాండవులకు మధ్య ఘోరమైన సంగ్రామం ప్రారంభం కాబోతోంది అని తెలిసింది. ఆ విషయాన్ని విన్న బలరామదేవుడు తీర్థయాత్రకు బయలుదేరాడు. బలరాముడి దృష్టిలో కౌరవ పాండవులు ఇద్దరూ కూడా ఆయనకు సమానమైన బంధువులే. ఆయన కనుక ద్వారకలో ఉంటే వాళ్ళలో ఎవరో ఒకళ్ళకి సహాయం చేయాల్సి వస్తుంది అని బలరామదేవుడు తీర్థయాత్రకు వెళ్ళారు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్పారు. యుద్ధంలో ఇరుపక్షాల వాళ్ళకి సహాయం చేయకూడదు అని నిశ్చయించుకున్న బలరామదేవుడు ముందుగా ప్రభాస తీర్థం చేరుకున్నారు. ఆ పవిత్ర జలంలో స్నానమాడి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు భక్తితో తర్పణాలు ఇచ్చారు. ఆ తర్వాత తపోమహిమతో అలరారుతున్న భూసుర శ్రేష్ఠులందరూ తనతో కదిలుస్తుంటే వరుసగా సరస్వతి, బిందు సరోవరం, వజ్రతీర్థం, విశాల, సరయు, యమున, గంగా మొదలైన తీర్థస్థలాలన్నీ కూడా, పుణ్యతీర్థాలన్నీ కూడా దర్శించాడు. ఆ బలరామదేవుడు ఆయా నదుల్లో పవిత్రమైన స్నానం ఆచరించాడు. ప్రతి తీర్థంలోనూ ప్రతి నదిలోనూ దేవతలకు, ఋషులకు, పితృదేవుళ్లకు యథావిధిగా తర్పణాలు ఇచ్చారు. ఎందుకు బలరామదేవుడు తర్పణాలు ఇచ్చారు అంటే మనందరికీ ఆదర్శంగా ఉండడానికి. బ్రాహ్మణులకు సంతర్పణలతో సహా దక్షిణ తాంబూదాలు తాంబూలాదులు ఇచ్చి తృప్తి చెందించాడు. శాస్త్రవిధులైన బ్రాహ్మణులతోడే పుణ్యకార్యాలు చేస్తుంటే మరికొంత దూరం వెళ్ళి నైమిశారణ్యం వెళ్ళారు బలరాముడు. సర్వలోకవాసుల చేత స్తుతించబడే ఆ పవిత్ర భూమిలో అడుగుపెట్టారు. నైమిశారణ్యంలోని సూత మహర్షి ఈ గాథలన్నీ తెలియజేస్తున్నారు. మునిజనులకందరకు నివాస స్థానం అయిన నైమిశారణ్యంలో కొందరు మునులు దీర్ఘ సత్రము అనే యజ్ఞాన్ని చేస్తుండడం చూశారు. బలరామదేవుడు వారి దగ్గరకు వెళ్ళారు. బలరాముణ్ణి చూసిన మహర్షులందరూ వెంటనే లేచి నమస్కరించి గౌరవపూర్వకంగా ఆసనం చూపించారు. మహర్షులు చేసిన మర్యాదకు సంతోషించిన బలరాముడు సపరివారంగా ఆసీనుడై నాలుగు దిక్కులా చూశాడు. ఆ నిరిదనుగని ప్రత్యుత్థాన నమస్కార విధులు దగ నడుపక పెంపునిన పీఠముపై నాసీనుండగుచు సూతు సేముషి విఖ్యాతున్. ఆ సమయంలో ఆ నిరిదనుగని ప్రత్యుత్థాన నమస్కార విధులు దగ నడుపక పెంపునిన పీఠముపై నాసీనుండగు సూతు సేముషి విఖ్యాతిన్. బలరామదేవుడు వచ్చేసరికి మొత్తం అందరు మహర్షులు లేచారు. కానీ ఆ సమయంలో తను చూసి లేచి నమస్కరించి పూజా విధులు చేయకుండా నిర్లక్ష్యంగా కూర్చునున్న ఆ ప్రజ్ఞావంతుడైన సూతుణ్ణి, సూత మహర్షిని బలరాముడు చూశాడు. సూత మహర్షి ఈ గాథని నైమిశారణ్యంలో మహర్షులకు ఇప్పుడు తెలియజేస్తున్నారు. అలా సూతుని చర్య బలదే బలరామదేవుడికి ఆగ్రహం కల్పించింది. ఆగ్రహంతో పక్కనే ఉన్న మునులను చూసి, ఈ సూతుడు నన్ను లే చూసి లేచి నిలబడకపోవడానికి కారణం ఏమిటి? ఇంతమంది మహర్షులున్న ఈ యజ్ఞవేదికలో తనొక్కడే గొప్పవాడిని అనుకుంటున్నాడా? ఇతనిలో దురభిమానం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. వ్యాస మహర్షి వల్ల కొన్ని పురాణ గాథలు నేర్చుకున్నంత మాత్రం చేత మహా విద్వాంసుడైపోతాడా? ఇతని గర్వం చూస్తుంటే నీచుడు విద్యలను అభ్యసిస్తే ఆ విద్యలు అతనికి మదకారకాలు అవుతాయి కానీ శాంతగుణాన్ని ప్రసాదించవని స్పష్టం అవుతోంది. మేము ధర్మరక్షణ కోసం జన్మించాము, అందుచేత ఇలాంటి దుష్టుడిని వధించడం మా కర్తవ్యం. బలరాముడికి కొంచెం కోపం ఎక్కువ కదా అని బలరాముడు పలికి తన చేతిలో ఉన్న దర్భతో, జస్ట్ దర్భ దర్భతో దాంతో పొడిచి సూతుడిని చంపేశాడు. అది చూసిన మహర్షులందరూ హాహాకారాలు చేశారు. చేస్తూ బాధతో బలరాముడిని చూసి ఇలా అన్నారు. అనగా ఇతనికి బ్రహ్మాసనమేమిచ్చుటను నీవు సనుదే నితడాసనము దిగడయ్యనింతయు మును నీమతి నెరుగనర్థముంగలదెహలి. ఓ మహానుభావ, ఓ బలరామదేవ, ఒక్క మాట. ఈ దీర్ఘసత్ర యాగంలో మేము సూతునికి బ్రహ్మాసనం ఇచ్చి సత్కరించాం.
ఆ బ్రహ్మాసనం మీద కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా ఎవరైనా అతిథులు వస్తే దిగకూడదు. ఆ కారణం చేత నువ్వు వచ్చినప్పటికీ సూతుడు సూత మహర్షి ఉన్నతాసనం మించి దిగలేదు. ఇది నీకు తెలియని విషయమా? సర్వం తెలిసిన భగవత్ స్వరూపుడివి కదా. ఎరిగెరిగి బ్రహ్మహత్య దురితంబున నీమనంబు దూకొనే బాపోత్తరణ ప్రాయశ్చిత్తము దొరకొని కావింపుమయ్య దుర్జన హరణ. ఓ బలరామదేవా, దుష్టులను సంహరించే మహాత్ముడవు నువ్వు. తెలిసే తెలియని ఇటువంటి బ్రహ్మహత్య పాతకానికి పూనుకున్నావు. పాపం జరిగిపోయింది. ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడం కర్తవ్యంగా భావించు అని అన్నారు మహర్షులు. అదే కాక పరమ పావనుడవు, పుణ్యమూర్తివి, ధర్మపరుడవు అయినా నువ్వే ధర్మం తప్పి ప్రవర్తిస్తే ఇక అధర్మాన్ని ఎవరు మాన్పగలుగుతారు? కాబట్టి నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకోకపోతే ధర్మం నిలవదు. కాబట్టి నువ్వు దీనికి తగిన ప్రతిచర్య నువ్వే చేసి పాప విముక్తుడివి కావాలి అని చెప్తున్న మునులను చూసి బలరాముడు పశ్చాత్తాప పొందాడు. పశ్చాత్తాపడి, నా అజ్ఞానం వల్ల ఈ పాపం జరిగింది, దీనికి ప్రత్యామ్నాయం మీరే సెలవివ్వండి. నా యోగమాయా ప్రభావం చేత సూతుణ్ణి మళ్ళీ బతికించి శక్తి సంపన్నుణ్ణి చేస్తాను, ఇది మీకు ఇష్టమేనా అని అడిగాడు. బలరాముడి మాటలు విన్న మహర్షులందరూ నీ యొక్క అస్త్ర మహాత్యం మరియు మృత్యు వలన మాకు ఎలాంటి హాని కలగకుండా చెయ్యి అని చెప్పారు. ధాత్రీవర సమధిక చారిత్రుడు హలపాణి పలిక ధృతి నాత్మావై పుత్రక నామాసియను పవిత్ర శృతి వాక్య సరణి విశదంబగుటన్. ఆత్మావై పుత్రనామాసి అని వేదవాక్యం చెప్పినట్లుగా తానే తనయుని రూపంలో తిరిగి జన్మిస్తాడు కదా అని బలరాముడు చెప్తూ, ఈ సూత సూనుడిప్పుడు మహాసత్వము నాయువును ననామయమును విద్యా సామర్థ్యము కలిగి సుధీ సత్తములార ఈ క్షితిన్ విలసిల్లున్. ఓ మహర్షులారా, ఈ సూతుడు శక్తి సంపన్నతతో చిరాయువుగా రోగరహితుడుగా విద్యా కోవిదుడై కలకాలం ఈ భూమిపైన వర్ధిల్లుతాడు అని బలరాముడు సూతుడిని తిరిగి బతికించాడు. మహర్షులను చూసి ఈ విధంగా అన్నాడు. ఏ నెరుగంగా చేసిన ఈ యవగ్న శాంతి వందనేయది యభీష్టంబు మీకు దాని గావింతుననిన మోదంబు నొంది పలికి రత్తాపసులు హలపాణి చూచి. తెలుసుకోకుండా నేను చేసిన ఈ అవమానాన్ని మీరు మర్చిపోవడానికి, శాంతియుతులు కావడానికి మీకు ఏది ఇష్టమో అయితే అది నేను చేస్తాను, మీరు కోరుకోండి అని అన్నాడు బలరాముడు. హలధర ఇల్వలుండను సురారి తనూజుడు పల్వలుండు నా గలడొక దానవుండు బల గర్వమునం ప్రతి పర్వమందు నచ్చలమున వచ్చి మా సవనశాలల మూత్రం సురాస్త్ర పూయ విట్పలలములోలిమై గురిసి పాడర చేయును యజ్ఞవాటముల్. అప్పుడు ఆ మహర్షులందరూ కోరిక కోరుకున్నారు, ఓ బలరామదేవా, నీ మాటలు మాకు ఆనందాన్ని కలిగించేయి, నువ్వు కోరుకోమన్నావు కాబట్టి మేము చెప్తున్నాము. ఇద్దరు రాక్షసులు ఉన్నారు, పల్వలుడు ఇల్వలుడు. పల్వలుడు అనే రాక్షసుడు, ఇల్వలుడు అనే రాక్షసుడు కుమారుడు. వాడు బలగర్వంతో ఏ పుణ్యకార్యం మేము చేస్తున్నా పట్టుదలతో దుష్టుడై వచ్చి మా యజ్ఞశాలలందు మలమూత్రాలను, మద్య మాంసాలను, చీము నెత్తుర్లను కురిపిస్తున్నాడు. ఆ విధంగా యజ్ఞవాటికలను పాడు చేసి యజ్ఞ యాగాలను ధ్వంసం చేస్తున్నాడు. కాబట్టి బలరామదేవ, ఆ దుష్టుడు నీచుడు అయిన ఆ పల్వలుండి సంహరించడం మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. పల్వలాసురుని వధించి పవిత్రుడవైన నువ్వు సంవత్సరం పాటు భారతదేశంలో గల సకల పుణ్యతీర్థాలలో స్నానం చేస్తే సమస్త పాపాలు వైదొలిగిపోతాయి అని మహర్షులందరూ పలికారు. కొద్ది కాలంలోనే పర్వదినం వచ్చింది. మునులు యజ్ఞక్రియోన్ముఖులౌట గనుగొని పరతించి అసుర తద్భవనములను రక్త విణ్మూత్ర సుర మాంసజాలము నుంచి హేయంబు గావించి పెలుచబెంధూళిరాలును బెల్లలో నురలెడు చక్రానిలము వీచి చదలనప్పుడు ఘాటుక కొండ సంగతి బోల్తు మేను తామ్రస స్మృకేశ సమాజములును నవ్య చర్మాంబరము భూరి నాసికయును గరకుమిడి గ్రుడ్లు నిప్పులు గ్రక్కు దృష్టి వ్రేలు పెదవులు దీర్ఘ కరాళ జిహ్వికయును ముడివడ్డ బొమలును గలుగువాని. మహర్షులందరూ యజ్ఞం చేద్దామని నిర్ణయించారు. యజ్ఞ కార్యకలాపాలను వాళ్ళు ప్రారంభించిందే తడవుగా అతను చూసి రాక్షసుడు విజృంభించాడు. యజ్ఞవాటికలందు రక్తమాంసాలను మలమూత్రాలను కురిపించాడు. యజ్ఞం చూసి అందరూ అసహ్యించుకునేటట్లు చేసి ఆకాశం పైనుంచి సుడిగాలులు వీచేట్టు చేశాడు. ఆ సుడిగాలుల ద్వారా భూమి ఆకాశాలు నిండేటట్లు ధూళిని కల్పించాడు. పెద్ద పెద్ద మట్టి రాళ్లను, మట్టి ముద్దలను పడేశాడు. ఆ భీభత్సంతో పాటు నల్లని పర్వతమా అన్నట్లు ఆకాశంలో అటు ఇటు తిరుగుతూ జనులకు విభ్రాంతిని భయాన్ని కలుగజేశాడు. రాగి రంగులో ఉన్న గొడ్డం గడ్డంతో, మీసాలతో, పెద్ద ముక్కుతో, మిడిగుడ్లతో, నిప్పులు కక్కుతున్న చూపులతో, వేలాడుతున్న పెదవులతో, పొడవైన వికృతంగా ఉన్న నాలుకతో, ముడుచుకుపోయిన కనుబొమ్మలతో, చర్మాన్ని వస్త్రంగా ధరించి భయంకరంగా కనిపిస్తున్న ఆ పల్వలాసురుణ్ణి బలరామదేవుడు చూశాడు. కని ఎందాలాంకుడు జత్కట చటుల నటత్కాల దండాభశూలున్ జనరక్తాసిక్తతాలున్ సమధిక సమరోత్సాహలోలున్ ఘఠోరాశని తుల్యోదగ్రదంష్ట్రాజనిత శిభికణాచ్ఛాదితా శాంతరాలున్ హనన వ్యాపారశీలున్నతి దృఢ ఘన మస్తాస్తి మాలుం గరాళున్. ఆ పల్వలుడు తీవ్రమైన కాలదండం లాంటి శూలాన్ని చేతిలో ధరించి ఉన్నాడు. బలరామదేవుడు ఆ పల్వలుణ్ణి చూశాడు. అతని నాలుక దవడలు ప్రజల రక్తంతో తడిసి జు జుగుప్సావహంగా ఉన్నాయి. యుద్ధం చేసి ఎందరిని హతమారుద్దామా అని ఉత్సాహంతో గంతులు పెడుతున్నాడు. దంష్ట్రలు గట్టిగా కొరకడం వల్ల పుట్టిన అగ్ని కణాల చేత దిగంతాలు కప్పబడి ఉన్నాయి. ఎముకలను తలలను మాలలుగా చేసి మెడలో ధరించి మహాభయంకరంగా కనిపిస్తున్నాడు. వెండి గ్రొమ్మెరుంగులుడు వీధి వెలుంగగా నుల్ల సద్గదా దండముగేల ద్రిప్పుచు నుదారతరా బలభద్రుడాసురోద్దండ విఘాతులౌ ముసల దారుణ లాంగలముల్ దలంప మార్తాండ నిభంబులయ్యెదుర దక్షిణ మాత్రన తోచినన్ వ్యసన్. ఆకాశంలో తళతళమని మెరుపులు పుట్టేటట్లు తన చేతిలోని గదను మహోత్సాహంతో గిరగిరా తిప్పుతూ బలరామదేవుడి మీదకి వచ్చాడు. వెంటనే రాక్షసులను చంపగలిగిన హలాయుధాన్ని, దారుణమైన తన రోకల్ని తన వద్దకు రమ్మని బలరాముడు మనస్సులో తలుచుకున్నాడు. సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఆ ఆయుధాలు రెండు బలరాముడి ముందు తక్షణమే నిలిచాయి. ఆ విధంగా చెంతకు వచ్చిన తన ఆయుధాలను బలరామదేవుడు ధరించి ప్రకాశించాడు. గగనమునంజరించు సురకంటకు కంఠము చేతి నాగటందగిలిచి రోకలెత్తి బిడిదంబడరన్ నడునెత్తి మొత్తినన్ బుగబుగనెత్తురొల్కనిల బోర గిలంబడి వజ్రధార చేదెగి ధరగూలు భూరి జగతీధరముం బురుణింప బురుణింప బెట్టుగాన్. బలరామదేవుడు చేతిలోని నాగల్తో ఆకాశంలో తిరుగుతున్న ఆ పల్వలుడి కంఠాన్ని బిగించాడు. రోకలు తీసి వాడి నడినెత్తి మీద కఠినంగా కొట్టాడు. ఆ దెబ్బతో క్షణంలో వజ్రాయుధపు దెబ్బకు రెక్కలు తెగి కింద నేలకూలే పర్వ మహాపర్వతంలాగా నెత్తురు కక్కుకుంటూ పల్వలుడు నేల మీద బోర్లా పడిపోయాడు. మునివరులు గామ పాలుని వినుతించిరి వేయువేల విధముల వృత్రుందునిమిన ఇంద్రుని నమరులు వినుతించిన రీతినప్పుడు విమల చరిత్ర.
ఆ విధంగా పల్వలాసురుడు మరణించగానే మునులందరూ వృత్రాసురుణ్ణి చంపిన దేవేంద్రుణ్ణి దేవతలు స్తుతించినట్లు బలరామదేవుణ్ణి రకరకాలుగా స్తుతించారు. అంతనభిషిక్తు చేసి అత్యంత సురభి మంజులామ్లాన కంజాత మాలికయును నంచితాభరణములు దివ్యాంబరములు నర్ధినిచ్చిన దాల్చియా హలధరుండు. ఆ బలరామదేవుని ఘన విజయానికి పొంగిపోతూ మహర్షులందరూ ఆ మహానుభావుణ్ణి పవిత్ర నదీ జలాలతో అభిషేకించారు. పరిమళాలు వెదజల్లుతున్న పద్మాల మాలలతో అలంకరించారు. వివిధములైన ఆభరణాలను, చక్కని వస్త్రాలను బహూకరించారు. వాటినన్నిటినీ బలరాముడు ఎంతో ప్రేమగా స్వీకరించాడు. దేవేంద్ర బోలి యొప్పెను దీవిలసితుడగుచు ముని తతిన్ వీడ్కొని తన్ సేవించుతు గతిపయ విప్రావలి సనుదేర గౌసికాఖ్యంబునకున్. మహర్షులిచ్చిన ఆభరణాదులను ధరించి బలరాముడు దేవేంద్రుడిలాగా వెలిగిపోయాడు. ఆనందంతో మునులందరినీ వీడ్కొని కొంత దూరం నడిచి కౌశికి అనే నదిని దగ్గరకు చేరాడు. కొంతమంది బ్రాహ్మణులు, విప్రులు బలరాముడితో పాటు తీర్థయాత్రలకు బయలుదేరారు. బలరాముడు కౌశికి నదిలో స్నానం ఆచరించాడు. అక్కడి నుంచి మరికొంత దూరం ప్రయాగి ప్రయాణం చేసి సరయూ నదిని చేరాడు. అందులో స్నానం చేసి ప్రయాగకు వెళ్ళాడు. త్రివేణి సంగమంలో మునిగి అక్కడ దేవర్షులకు, పితృదేవతలకు తర్పణాలు ఇచ్చాడు. ఆ తర్వాత పులస్త్యుని యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. గోమతి నదిని చూశాడు. గండకి నదిని దాటాడు. సంసార పాశాలన్నింటినీ తెంపివేసే విపాస నదిలో స్నానం చేశాడు. ఆ తర్వాత శోణా నదిలో స్నానం చేసి అక్కడి నుంచి గయకు చేరుకున్నాడు. గయలోని ఫల్గుణి నదిలో స్నానమాడి మరికొంత దూరం వెళ్ళి గంగాసాగర సంగమాన్ని దర్శించాడు. ఆ తర్వాత మహేంద్రగిరికి చేరుకున్నాడు. రాముడు కనుగొని భార్గవరామున్ రజనీశకుల ధరావరనగ సుత్రామున్ సన్నుత సుగుణస్థోమున్ గారుణ్యసీము సుజనలలామున్. బలరాముడు మహేంద్రగిరి పైన చంద్రవంశ రాజులు అనే పర్వతాలను విచ్ఛేదం చేసిన దేవేంద్రుడు వంటి వాడైన పరశురాముణ్ణి సందర్శించాడు. సజ్జన శ్రేష్ఠుడు, సుగుణ శోభితుడు, కరుణాకారుడు అయిన ఆ భార్గవరాముడికి భక్తిపూర్వకంగా నమస్కరించాడు బలరాముడు. కని నమస్కరించి కౌతుకం బలరార నతని వీడుకొని హలాయుధుండు గొమరు మిగిలి సప్త గోదావరికి నేగి ఎందు తీర్థమాడి ఎచటు కదిలి.
ఎంత అద్భుతమంటే ఒకే సమయంలో అటు పరశురాముడు, ఇటు బలరాముడు, అటు కృష్ణ కృష్ణ పరమాత్మ ముగ్గురు మూడు అంశాలు మా మహానారాయణ్ణి మహావిష్ణువు యొక్క మూడు అంశాలు మనకు కనిపిస్తాయి. బలరాముడు పరశురాముడితో కొంచెంసేపు ప్రసంగించి ఆ తర్వాత ఆయన దగ్గర వీడ్కొల్పు చెప్పి అందమైన సప్త గోదావరిని చేరాడు. అందులో స్నానం చేసి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాడు. కృష్ణానదిని, పంపా సరస్సును సంధించ సందర్శించాడు బలరాముడు. ఆంధ్ర ప్రాంతానికి కూడా వచ్చాడు. ఆ తర్వాత భీమా నదికి వెళ్ళాడు. అక్కడ కుమారస్వామికి మొక్కాడు. ఆ తర్వాత శ్రీశైలం వెళ్ళాడు. వెంకటాచలమైన తిరుమలను దర్శించాడు. కామకోటి శక్తి రూపిణి అయిన కామాక్షిదేవిని కంచి సందర్శించాడు. కాంచీపురం అంతా చూశాడు. ఆ తర్వాత కావేరీ నది దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పవిత్రమైన స్నానం చేశాడు. సేవించన్ రంగధామున్ త్రిత నివహ పయస్సింధు సంపూర్ణ సోముం గావేరీ మధ్య సీమున్ ఘన కలుష మహాకాళ కూటోగ్ర భీమున్ దేవారి శ్రీ రవిరామున్ దివిజ వినుత సందీపితానంత నామున్ ది విజ్ఞానాభిరామున్ త్రిభువన విలసద్దేవత సార్వభౌమున్. బలరాముడు కావేరీ నదికి మధ్యలో వేంచేసి ఉన్న సర్వదేవతలకు సార్వభౌముడైన ప్రజ్ఞాన సంపన్నుడైన దేవతలచే వినుతించబడే అనంత నామాలతో ప్రకాశించేవాడైన రాక్షసుల వైభవాలను అణగార్చేవాడైన పాపమనే కాలకూట విషాన్ని మింగేసే శంకరుని వంటి వాడైన భక్త సమూహము అనే పాల సముద్రాన్ని ఉప్పొంగు చేసే పూర్ణచంద్రుని వంటి వాడైన శ్రీరంగనాథుణ్ణి అత్యంత భక్తిభావంతో సేవించాడు. బలరాముడు శ్రీరంగం శ్రీరంగ స్వామిని సేవించి ఆ తర్వాత శ్రీరంగం వదిలేసి వృషభాద్రిని ఎక్కి విష్ణు సందర్శనం చేశాడు. తర్వాత మధురకు వెళ్ళాడు. ఆ తర్వాత సేతుబంధనము అనే రామేశ్వరం చేరాడు. అక్కడ బ్రాహ్మణోత్తములకు పదివేల పాడి ఆవులను దానమిచ్చాడు. రామేశ్వరుణ్ణి పూజించి తామ్రపర్ణి నదికి వెళ్ళాడు. మలయాచలం ఎక్కి అక్కడ అగస్త్య మహర్షిని చూసి ఆ బ్రహ్మర్షికి నమస్కారం చేశాడు. అక్కడి నుంచి దక్షిణ సముద్రం దాకా వెళ్ళి సముద్ర వైభవాన్ని కనులారా చూశాడు. ఆ తర్వాత కన్యాకుమారికి వెళ్ళి అక్కడ కన్యా అనే పేరుతో వెలసిన పూజలు అందుకుంటున్న దుర్గాదేవిని అర్చించాడు. పుణ్యప్రదమైన పంచాప్సర తీర్థంలో స్నానం ఆచరించాడు. గోకర్ణంలోని మహేశ్వరుణ్ణి దర్శించాడు.
ద్వీపావతిలో కామదేవిని, తాపీలో ఉన్న పయుష్ణిని సందర్శించాడు. ఆ తర్వాత బలరామదేవుడు వింధ్య పర్వతం దాటాడు, దండకావనంలో తిరిగాడు, మాహిష్మతీపురంలో కొంతకాలం గడిపాడు. తర్వాత మనుతీర్థంలో స్నానం చేశాడు. మళ్ళీ తిరిగి ప్రభాస తీర్థానికి వచ్చాడు. ప్రభాస తీర్థం దగ్గర విప్రులు బలరాముడితో కురు పాండవ సంగ్రామంలో సకల రాజన్యులు పరలోకగతులయ్యారు అని తెలియజేశారు. ఆ సమయంలో భీముడు దుర్యోధనుడు వాళ్ళిద్దరి గదా యుద్ధం జరగబోతోంది, ఆఖరి రోజు పద్దెనిమిదో రోజు అది జరగబోతోంది అని వివరించారు. ఆ విషయం తెలుసుకున్న బలరాముడు భీముణ్ణి దుర్యోధనుణ్ణి ఆ యుద్ధం ఆపు చేయించాలి, ఎందుకంటే దుర్యోధనుడు కానీ భీముడు కానీ మరణిస్తారు అని యుద్ధ విముఖుల్ని చేయాలని సంకల్పించి అక్కడికి వెళ్ళాడు. ధర్మనందను దనకు వందనము సేయు కృష్ణు నరుమాద్రిసుతుల వీక్షించి ఏమి పలుక కుగ్ర గదా దండ పాణులగుతు గ్రోధమున బోరు భీమ దుర్యోధనులను. తమ చెంతకు బలరాముడు రాగానే ధర్మరాజు లేచి ఆ యాదవనాథుడికి నమస్కరించాడు. తనకు నమస్కరిస్తున్న కృష్ణుడిని చూసి బలరాముడు ఏమీ పలకలేదు. ఎందుకని అంటే ఇంత యుద్ధం జరగడానికి శ్రీకృష్ణ పరమాత్మ కారణమనే ఒక భావన ఉంది. అర్జునుణ్ణి నకుల సహదేవులను చూసి మారు మాట్లాడకుండా భీముడి వైపు దుర్యోధనుడి వైపు తిరిగాడు. వాళ్ళిద్దరూ మహాభయంకరమైన గదలను చేత పట్టుకుని పరస్పర విజయకాంక్షతో ఘోరంగా క్రోధోన్మత్తులై యుద్ధం చేస్తున్నారు. గదాయుద్ధ నిపుణులైన భీమ దుర్యోధనులను పరికించి వాళ్ళని సమీపించి వాళ్ళతో ఈ విధంగా అన్నాడు. వీర పుంగవులార వినుడు మీ లోపల భూరిభుజా సత్వమునను కండు ప్రకటితాభ్యాస సంపద్విశేషంబుననొక్కండు యధికుడై ఉంట చేసి సమబలులటుగాన చర్చింపగానెందు జయమొక్కనికి లేదు సమరమందు గానయూరక పోరగా నేల మీకని వారింపనన్యోన్య వైరములను నడరి తొల్లింటి దుర్భాషలాత్మలందు దలచి తద్భాషణముల పద్యములు గాన మొక్కలంబుగా బోరనా ముష్టికాసు సురారి వీక్షించి వీరి శుభాశుభములు. ఓ మహావీరులరా, బలరాముడు దుర్యోధనుడితోనూ భీముడితో చెప్పాడు, ఒక్కసారి మీరు నా మాట వినండి. మీరిద్దరూ సమానమైన బలం కలవాళ్ళు, ఎవరికెవరు తీసిపోరు. మీరు యుద్ధం చేస్తే ఏ ఒక్కడికి రెండో వాడి మీద విజయం లభించదు. ఎందుకంటే మీ ఇద్దరిలో ఒకళ్ళు భుజబలంలో గొప్పవాళ్ళు, మరొకళ్ళు అభ్యాసంలో గొప్పవాళ్ళు. అందుచేత మీరిద్దరు ఊరికే పోరాటం ఎందుకు? ఎంత పోరినా చివరికి ఇద్దరు సమంగానే నిలుస్తారు కనుక యుద్ధం ఆపటం మీ ఉభయులకు శ్రేయస్కరం అని బలరాముడు ఎంతగానో చెప్పి చూశాడు. కానీ ఆ సమయంలో ఆఖరి రోజున యుద్ధం ఆపేస్తే ఎవరు గెలిచినట్టు, ఎవరు ఓడినట్టు? ధర్మరాజే గెలిచినట్టు. ఎందుకంటే దుర్యోధనుడి వైపు సైన్యం అంతా పోయింది. చదరంగం బలం బండ బల్ల మీద రాజు ఒక్కడు మిగిలి ప్రయోజనం ఏంటి?
బలరాముడు ఎంత వారించినా భీముడు గాని దుర్యోధనుడు గాని యుద్ధం చేయడం మానలేదు. ఇద్దరు అన్యోన్య వైరాలతో విజృంభించారు. దుర్యోధనుడి కొమ్మ మొత్తం సైన్యం మొత్తం పోయింది. పూర్వం ఒకరినొకరు నిందించుకున్న మాటలన్నీ వాళ్ళకి మనస్సుల్లో మెదిలాయి. దాంతో బలరాముడు సూచించిన సంధి వాళ్ళకి నచ్చలేదు. మళ్ళీ వీర విక్రమంతో ఒకళ్ళతో ఒకళ్ళు తలపడ్డారు. భీమా దుర్యోధనుల సంగ్రామ దీక్షను చూసి బలరాముడు ఇలా అనుకున్నాడు, వీళ్ళకి మంచి గాని చెడు గాని ఏది ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుందిలే, విధి నిర్ణయం ఎవరు మార్చగలరు అని ఇంకా అక్కడ ఉండడం అనవసరము అనుకుని ద్వారకా నగరానికి ప్రయాణమయ్యాడు బలరాముడు. ఉగ్రసేనుడు మొదలైన యాదవనాథులు బంధుజనం సంతోషంతో ఎదురు వచ్చి బలరాముడికి స్వాగతం పలికారు. వాళ్ళందరి ప్రేమాభిమానాలను చూరగొంటూ బలరాముడు కొంతకాలం ద్వారకా నగరంలో ఉన్నాడు. బలరాముడు తర్వాత తిరిగి నైమిశారణ్యానికి వెళ్ళాడు. అక్కడ మహర్షులందరి అంగీకారంతో అక్కడ తను చక్కని యజ్ఞం ఒకటి చేశాడు. విప్రులకు, ఋత్విక్కులకు, సభాసదులకు అనేకమైన దక్షిణలు ఇచ్చాడు. వాళ్ళందరికీ సుజ్ఞానం లభిస్తుంది అని వరం ఇచ్చాడు. పట్టమహిషి అయిన రేవతీదేవితో కూడి యజ్ఞం తర్వాత బలరాముడు అవభృత స్నానం చేసి పవిత్రుడైనాడు. బలరాముడితో పాటు అతని బంధువులు, జ్ఞాతిజనులు అవభృత స్నానం చేసి పుణ్యులయ్యారు. విలసితమాల్య చందన నవీన విభూషణ రత్న వస్త్రముల్ పొలుపుగదాల్చి యంచిత విభూతి ధరిల్చెను దలిర్చెను పూర్ణ చంద్రికా కలిత సుధాంశురేఖ యశకం బెసగన్ నిజ బంధులోచనోత్పల చయ ముల్లసిల్ల బరి పాండురచారు యశో విలాసుడై. చందనం మొదలైన మైపూతలను పూసుకొని అవభృత స్నానం చేశాడు. చేసిన తర్వాత చందనం మొదలైన మైపూతలన్నీ పూసుకొని కొత్త కొత్త ఆభరణాలను, సన్నని వస్త్రాలను ధరించి పూలమాలలతో వేసుకుని వినూత్న కాంతితో ఒప్పుతున్న బలరాముడు పున్నమి నాడు పండు వెన్నెల్లు కురిపించే చంద్రుడా అన్నట్లు బంధువుల కలువల వంటి కన్నులను వికసింపచేస్తూ ధవళమైన యశస్సుతో విరాజిల్లాడు. ఈ విధంగా శుక మహర్షి చెప్తున్నారు, పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా అనంతుడు, అప్రమేయుడు, మాయామానుష విగ్రహుడు, అమేయ బలశాలి అయిన బలరాముడు బలరామదేవుడు అత్యంత వైభవంతో ద్వారకా నగరానికి వెళ్ళి అక్కడ చాలా కాలం సుఖంగా ఉన్నాడు అని శుకయోగి చెప్పి ఆ తర్వాత కుచేలోపాఖ్యానం చెప్పడం ప్రారంభించారు. ఇక్కడ ఈ సంచికని ఆపుచేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.